Welcome friends. ఇక్కడ మీకు పిక్చర్లో కనిపిస్తున్నటువంటి వ్యక్తిని మనమందరం ఆదర్శంగా తీసుకొని మన ప్రిపరేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి గ్రూప్ 1 అండ్ 2 విషయంలో. ఇటీవల తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి గ్రూప్ 1 ఫలితాల్లో స్టేట్లోనే సెకండ్ ర్యాంక్ సాధించారు వెంకటరమణ గారు. అయితే వెంకటరమణ గారు గ్రూప్ 2లో కూడా 378 ర్యాంక్ని సొంతం చేసుకోవడం జరిగింది. జూనియర్ లెక్చరర్ను కూడా ఆయన సాధించడం జరిగింది. ఇన్ని రకాల ఉద్యోగాలను ఆయన ఎలా సాధించారు అంటే, వార్తాపత్రికల్లో మనం చదివినట్లయితే తెలుస్తున్న ఒకే ఒక అంశం ఏమిటి అంటే, ఆయన సుదీర్ఘకాలం పాటు ప్రిపరేషన్ని కంటిన్యూ చేశారు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి రీతిలో. సుదీర్ఘకాలం ప్రిపేర్ కావటం వల్ల ఏమవుతుంది అంటే, మనం చదువుకోవడానికి, సబ్జెక్ట్ని ఎంజాయ్ చేయడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆయన పలు రకాల ఉద్యోగాలు సాధించారు. అయితే గ్రూప్ 2 కంటే ఆయన గ్రూప్ 1లోనే మెరుగైనటువంటి పర్ఫార్మెన్స్ని ఇవ్వగలిగారు. కాబట్టి గ్రూప్ 2 అభ్యర్థులు ఖచ్చితంగా గ్రూప్ 1 కూడా సాధించే అవకాశం ఈ ఉదంతాన్ని బట్టి మనకు తెలియజేస్తుంది. ఈ వీడియోలో నేను అసలు గ్రూప్ 2 అభ్యర్థులు ఏ విధంగా గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళకు ఉన్నటువంటి సానుకూల అంశాలు ఏమిటి అనే అంశాల గురించి నేను డీటెయిల్గా మాట్లాడతాను. Friends, the best positive aspects ఉన్నాయి గ్రూప్ 1 విషయంలో ప్రిపేర్ కావడానికి. మీరు చూసుకోండి, 90% సిలబస్ని ఆల్రెడీ గ్రూప్ 1 కోసం చదివేస్తున్నారు. గ్రూప్ 1లో ఉన్నటువంటి గవర్నెన్స్, ఎథిక్స్, లా అనే 3 అంశాలను మినహాయించి మిగిలిన మొత్తం సిలబస్ను మీరు గ్రూప్ 1 కూడా చదువుతున్నారు. విషయ పరిజ్ఞానం మీకు విపరీతంగా ఉంటుంది, కంప్లీట్ అవగాహన ఉంటుంది. కాకపోతే రైటింగ్ ప్రాక్టీస్ చేయరు, అది ఒకటి తప్ప కంప్లీట్గా గ్రూప్ 1 వారికి ఏమాత్రం తీసిపోని రీతిలో సబ్జెక్టుపై అవగాహన గ్రూప్ 2కు ప్రిపేర్ అయిన అభ్యర్థులకు ఉంటుంది. అండ్ మీరు చూడండి, గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్లియర్ చేసే వాళ్ళు ఎక్కువగా గ్రూప్ 2 వాళ్ళే ఉంటారు. ప్రిలిమ్స్లో సక్సెస్ అయ్యేది ఎక్కువగా గ్రూప్ 2 వాళ్ళే. అందుకే ఎప్పుడైనా సరే మెయిన్స్లో 50% కంటే ఎక్కువ అటెండెన్స్ ఉండదు గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్లో. సో సిలబస్ను ఆల్రెడీ చదివేస్తున్నారు, మంచి విషయ పరిజ్ఞానం ఉంటుంది, గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా క్లియర్ చేస్తున్నారు. కానీ కొన్ని ప్రతికూల అంశాలతో ఆగిపోతున్నారు. ఆ ప్రతికూల అంశాలు ఏంటి, వాటికి పరిష్కార మార్గాలు ఏంటో నేను మాట్లాడతాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అసలు గ్రూప్ 1 అనేది మన వల్ల అవుతుందా అనేటటువంటి ఒక మానసిక ఇబ్బందితోటి చాలామంది అసలు రైటింగ్ ప్రాక్టీస్ చేయరు.
గత అనుభవం లేకపోవటము, దాని గురించి ఆలోచనే లేకపోవటంతో రైటింగ్ ప్రాక్టీస్ అనేది చెయ్యరు. మనమేం రాస్తాంలే అనుకుంటాం. కానీ ఫ్రెండ్స్ ఆలోచించండి, ఒక సుదీర్ఘ కాలంలో అంటే ఇప్పటి నుంచి ఇప్పుడు నోటిఫికేషన్స్ లేవు. అది ఈ సంవత్సరం ఆఖరిలో గ్రూప్ 1 రావచ్చు, లేదా నెక్స్ట్ ఇయర్ రావచ్చు. ఈ ఉన్న టైంలో రోజు సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఒక క్వశ్చన్ని ముందే ఊహించుకొని దానికి ప్రాక్టీస్ చేయటం స్టార్ట్ చేయాలి. 6 నెలలు ఇలా చేయండి, చాలా మంచి మార్పు వస్తుంది. రెండో సమస్య ఏమిటి అంటే గ్రూప్ 1 గురించి ఆలోచించకపోవటానికి మీడియం సమస్య. ఇంగ్లీష్లో రాస్తే ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, తెలుగులో రాస్తే మార్క్స్ రావట్లేదు అనేది మరొక సమస్య. కొంతవరకు ఇది ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. బట్ ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను చూడండి, ఇంగ్లీష్ మీడియంలో ఉన్న the best బుక్స్ని మన దగ్గర తీసుకోవాలి. తీసుకుని వాటిని తెలుగులోకి తర్జుమా చేసుకుని విభిన్నంగా రాయాలి. మిగతా వాళ్ళు రాయని విధంగా ఒక కొత్త యాంగిల్ని ప్రదర్శిస్తూ రాసినట్లయితే తెలుగు మీడియం వాళ్ళు కూడా అద్భుతమైన మార్కులు సాధించవచ్చు. అయితే కొంతమందికి హ్యాండ్ రైటింగ్ బాగుండదు, వేగంగా రాయలేరు, ఈ సమస్యలు కూడా ఉన్నాయి. ప్లస్ హ్యాండ్ రైటింగ్ అనేది ఖచ్చితంగా నీట్గా ఉండాలి. ఎదుటి వ్యక్తికి చదవడానికి అనుకూలంగా ఉన్నప్పుడే అతను మార్కులు వేయగలుగుతాడు. కాబట్టి రోజువారీ కొంత అభ్యాసం, ప్రాక్టీస్ చేయటం ద్వారానే సమస్యలను అధిగమించవచ్చు. అసలు ప్రాక్టీస్ చేయకుండా ఫలితాలు రావాలంటే వచ్చే పని కాదు. అయితే ఇంకొన్ని అపోహలు కూడా ఉన్నాయి. గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ప్రధానంగా గ్రూప్ 1 గురించి కొన్ని అపోహలు పెట్టుకుంటారు. ఇది కేవలం తెలివిగల వారు రాసే పరీక్ష అనేది. ఫ్రెండ్స్, ఇది చాలామంది చేస్తున్నటువంటి అతిపెద్ద తప్పు. నేను చూస్తున్నాను కదా, ఈవెన్ పంచాయతీ సెక్రటరీలు కూడా ఈ రోజుల్లో గ్రూప్ 1 సర్వీసుల్లోకి వచ్చారు. ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇది తెలివిగల వారికి ఉద్దేశించిన పరీక్ష కాదు. Practice, practice, practice. ఎవరైతే సుదీర్ఘకాలం పాటు ప్రిపేర్ అయి ఉంటారో వాళ్ళకి విజయాన్ని అందించే పరీక్ష ఈ గ్రూప్ 1 పరీక్ష అనేది. సుదీర్ఘకాలం ప్రిపేర్ అయితే ఎవరైనా దీన్ని సాధించవచ్చు డెఫినెట్లీ. ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆర్గనైజ్డ్ వేలో మీరు కృషి చేయాల్సి ఉంటుంది. ఒక మంచి మెంటార్ ఉండాల్సి వస్తుంది. సో క్రమశిక్షణతో కూడినటువంటి సుదీర్ఘకాలపు ప్రిపరేషన్ మీకు విజయాన్ని అందిస్తుంది. అంతే తప్ప ఇది కేవలం ఇంటెలిజెంట్ పీపుల్కి ఉద్దేశించింది కాదు, ఇంగ్లీష్ మీడియం వారికి ఉద్దేశించింది కాదు. అయితే గ్రూప్ 2 వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో the best result ఇవ్వాలనే ఉద్దేశంతో ఈసారి మనం గ్రూప్ 1 కూడా స్టార్ట్ చేసుకుంటున్నాం. మన అప్రోచ్ ఎలా ఉంటుంది అంటే, ముందుగా ప్రిలిమ్స్ కోణంలో గ్రూప్ 2కి మరియు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి కామన్ క్లాసెస్ ఉంటాయి.
ప్రిలిమ్స్ కోణంలో ముందుగా సబ్జెక్ట్‌ని వివరిస్తాను. సో that ఒక బ్రాడ్ అండర్‌స్టాండింగ్ వస్తుంది విద్యార్థులందరికీ. ఇచ్చేసి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కొన్ని సబ్జెక్టులు తప్ప, సపోజ్ ఏపీ హిస్టరీ లాంటి సబ్జెక్టులు తప్ప మిగిలిన వాటికి పీడిఎఫ్ అందిస్తాను. క్లాస్ చెప్తాను, పీడిఎఫ్ ఇస్తాను. వాటిని పదే పదే చదువుకుంటారు. సబ్జెక్ట్ మీద ఒక ఓవరాల్ కమాండ్ తెచ్చుకుంటారు. Then group 1లో ఎలాంటి క్వెషన్స్ రావచ్చు ఆ పర్టిక్యులర్ టాపిక్ మీద. ప్రిలిమ్స్ యాంగిల్‌లో మనం చదువుకొని విస్తృతంగా ఒక అవగాహన తెచ్చుకున్న టాపిక్ మీద మోడల్ క్వెషన్స్ ఏ విధంగా గ్రూప్ 1లో రావచ్చో నేనే ఫ్రేమ్ చేస్తాను. దానికి సంబంధించి ఎలాంటి కంటెంట్ రాయాలో కూడా తెలుగు మీడియం మరియు ఇక్కడ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిటికి మోడల్ ఆన్సర్స్ ఇస్తాను. నేను ఇచ్చేటప్పుడు డైలీ న్యూస్ పేపర్స్‌లోని అంశాలను అండ్ నిత్య జీవితంలోని ఉదాహరణలను విరివిగా జోడించి ఒక వినూత్నమైన, మిగతా వాళ్ళు రాయనటువంటి, మనం మాత్రమే రాస్తున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి సమాధానాలను మీ ముందు పెడతాను. సో, మొత్తం మీద ఒక డిఫరెంట్ వేలో మనం వెళ్తున్నామండి ఈసారి. ఖచ్చితంగా the best result వచ్చేలాగున ఒక 6 నెలలు మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే the best result వస్తుంది. అయితే నేనిచ్చే ఈ మోడల్ ఆన్సర్స్‌ని మీరు చదువుకుంటే లాభం లేదు. బాగా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. గ్రూప్ 1 అనేది వేగానికి సంబంధించిన పరీక్ష కూడా. ఒక 8 నుంచి 10 నిమిషాల్లో మీరు ఒక పేజ్‌కి, ఒక పేపర్‌కి రెండు వైపులా ఉన్నటువంటి పేజెస్‌లో రాయాల్సి ఉంటుంది సమాధానం. ఇచ్చిన మోడల్ ఆన్సర్స్‌ను ఖచ్చితంగా ప్రతిరోజు నిర్ణీత సమయంలో, that is 10 మినిట్స్‌లో మీరు both side of the paper రాసేటట్లు practice, practice, practice చేయాలి. ఒక 6 నెలలు ఖచ్చితంగా కష్టపడాల్సిందే. పదే పదే రాయండి. చూడకుండా రాయండి. ఒక మైండ్ మ్యాప్‌ని మీ బ్రెయిన్‌లో క్రియేట్ చేసుకోవాలి. రేపు పొద్దున్న ఎగ్జామ్‌లోకెళ్ళి ఆలోచించుకొని రాయాలంటే అవ్వదు. కాబట్టి చూడకుండా పదే పదే రాయండి. మెరుగైన ఫలితాలు సాధించండి. కనీసం 6 నెలలు ఇట్లా చేస్తే చాలా మార్పు కనిపిస్తుంది. వన్స్ సిలబస్ అంతా పూర్తయిన తర్వాత మోడల్ ఆన్సర్స్ మీరు విపరీతంగా వితిన్ టైమ్‌లో రాయడానికి ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అయిన తర్వాత టెస్ట్ సిరీస్ కండక్ట్ చేసుకుందాం. ఇక్కడ మీకు కాస్త బౌన్సర్ల లాంటి ప్రశ్నలు కూడా మీకు వస్తాయన్నమాట. సో, ఇది ఖచ్చితంగా మీ వైపు నుంచి రావాల్సినటువంటి సపోర్ట్. ఇక ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, విజయం రావాలి గ్రూప్ 1లో అంటే విభిన్నంగా రాయాలి. ముఖ్యంగా తెలుగు మీడియం క్యాండిడేట్స్ గుర్తుపెట్టుకోండి. The best books నుంచి మీరు కంటెంట్ రాయాల్సి ఉంటుంది. విభిన్నంగా రాయాల్సి ఉంటుంది. సపోజ్ ఇండియన్ హిస్టరీకి డాక్టర్ ఉపీందర్ సింగ్ బుక్ ఉంది. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఆప్షనల్ వాళ్ళు రాస్తుంటారు. ఎస్, అలాంటి పుస్తకాలను కూడా మనం సమాచారాన్ని తీసుకొని విభిన్నంగా ఫ్లో చార్ట్స్, మ్యాప్స్ ఇట్లాంటివి వాడుతూ రాయాల్సి ఉంటుంది. తెలుగులో వాళ్ళు రాసేవాళ్ళు ముఖ్యంగా విభిన్నంగా రాస్తేనే, మిగతా వాళ్ళకు విభిన్నంగా రాస్తేనే మార్క్స్ వస్తాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ రాస్తున్నారు. ఎస్, డైలీ వార్తాపత్రికల్లో వస్తున్న సమాచారాన్ని జోడించాలి. సపోజ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ గురించి వచ్చిందనుకోండి. ఇటీవల ఆంధ్రప్రదేశ్‌లో కాకినాడ జిల్లాలో ప్రారంభించినటువంటి సిబీజీ ప్లాంట్ గురించి, ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రారంభిస్తున్నటువంటి బయో ప్లాంట్ గురించి మనం రాయాల్సి వస్తుంది. అట్లనే వేగాన్ని బాగా పెంచుకోవాలండి దయచేసి. వేగాన్ని నిర్ధారించే పరీక్ష కూడా ఇది. 10 నిమిషాల్లో మీరు ఒక పేపర్‌కి రెండు వైపులా ఉండేటువంటి పేజెస్‌లో రాయాల్సి ఉంటుంది. రోజు ప్రాక్టీస్ చేయటం వల్ల వేగంగా రాయగలుగుతారు. ఓకేనా? ఇతరులకు అర్థమయ్యే విధంగా మీ రాతను కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది హ్యాండ్ రైటింగ్ బాగోదు. బట్ అర్థమయ్యేలాగా రాయాలి, రాస్తే చాలు. మరీ అందంగా ఉండాల్సిన పని లేదు. అర్థం కావాలి ఎదుటి వ్యక్తులకి. చికాకు పడేలాగా ఉండకూడదు. ఇలాంటి సమస్యల నుంచి బయటపడితే మీకు the best result వస్తుంది. ఇక ఈ Anand's Academy తరఫు నుంచి 7వ తారీఖు నుంచి 7/4/2025, ఈ నెల 7వ తారీఖు నుంచి గ్రూప్ 1 కోర్సులు ప్రారంభమవుతున్నాయి. ఆల్రెడీ మనకు తెలుసు, గ్రూప్ 2 కోర్స్ ఇప్పుడు ప్రజెంట్ మీకు స్టార్ట్ అయిపోయింది. గ్రూప్ 2 కోర్సు 1వ తారీఖు నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. నిన్న క్లాస్ కూడా జరిగింది. ఇది 5,000 ధరతోటి, అంటే ఇది prelims cum mains group 2 course అండి. 5,000 తోటి ప్రారంభించాము. కాకపోతే ఇనాగరల్ ఆఫర్గా 1,500 ఆఫర్ ఇస్తున్నాము. ఇది 5వ తారీఖు వరకు ఉంటుంది. 5వ తారీఖు వరకు ఈ ఆఫర్ ధర ఉంటుంది. 1,500 ఆఫర్ అంటే 3,500కే ప్రజెంట్ మీరు పర్చేజ్ చేయొచ్చు. 5వ తారీఖు తర్వాత ఇది 5,000గా ఉంటుంది. ఇది group 2 prelims cum mains course. Then చూడండి, group 1 plus group 2 course. చూడండి, group 2 prelims cum mains course, group 1 prelims cum mains course. ఇది కాంబో కోర్స్ అండి. ఇది అతిపెద్ద కోర్సు మన అకాడమీ తరఫున. ఇది 10,000కి మీకు అందుబాటులో ఉంటుంది. ఎవ్రీథింగ్ అనమాట, గ్రూప్ 2కి సంబంధించి, గ్రూప్ 1కి సంబంధించి. అట్లా కాకుండా కేవలం గ్రూప్ 1 కోర్సే తీసుకుంటాం సార్ అంటే 7,500కే ఉంది. ఇది group 1 prelims cum mains course. Group 2 prelims, group 2 course అని చెప్పిన క్లాసులే గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్లాసులు అవుతాయి. కామన్ క్లాసెస్ ఉంటాయి. లేదు సార్, గ్రూప్ 1 మెయిన్సే మాకు కావాలి అనుకుంటే 5,000కి మీకు అందుబాటులో ఉంది. సో ఈ అకాడమీ తరఫున ఒక డెడికేటెడ్ మోడ్లో మీరు కావాలంటే ఒక వారం రోజుల పాటు గ్రూప్ 1 మెయిన్స్ క్లాసెస్ని ఉచితంగా వినొచ్చు. ఒక డెడికేటెడ్గా ఈ అకాడమీ తరఫున ముఖ్యంగా గ్రూప్ 2కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను గ్రూప్ 1 వైపుకు నడిపించాలి, ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులు విజయం సాధించాలనే ఉద్దేశంతో ఈ ఇనిషియేటివ్ను ఒక ఛాలెంజ్గా తీసుకొని సుదీర్ఘకాలం పాటు మీతో నడవడానికి ఈ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. అట్లనే టెలిగ్రామ్ గ్రూప్లో వివిధ రకాల అప్డేట్స్ ప్రతిరోజు వస్తూ ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ను కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. I wish very all the best. Thank you so much for watching.